అంటే హీరోలకు ఆల్మోస్ట్ జైలుతో సమానం. అందులోకి వెళ్లే ముందే బ్యాలెన్స్ పనులేమైనా ఉంటే చేసేయాలి, చూడాలనుకున్నవి చూసేయాలి, మాట్లాడేదుంటే మాట్లాడేయాలి. ఎంత బిల్డప్ అవసరమా అనుకోవచ్చు, కానీ అదే నిజం. మహేష్ కూడా ఇదే చేస్తున్నారు ఇప్పుడు. జక్కన్న ప్రాజెక్ట్ పట్టా లెక్కక ముందే చేయాల్సిన పనులు కొన్ని చేసేస్తున్నారు. ఎందుకే ఆయన ఏం చేస్తున్నారో ఎక్స్క్లూజివ్ స్టోరీలో చూసేద్దాం.
గుంటూరు కారమే తనకు చివరి తెలుగు సినిమాని ముందుగానే ఫిక్స్ అయిపోయారు మహేష్ బాబు. అందుకే అందులో ఫ్యాన్స్కి ఏమేం కావాలో గుర్తుపెట్టుకుని మరీ వడ్డీతో సహా ఇచ్చేశారు. డాన్సులైనా, డైలాగులైనా, పాటలైనా ఏం చేసినా ఇప్పుడే. రాజమౌళి సినిమా తర్వాత అంతా అంతర్జాతీయమే అని ఫ్యూచర్ని ముందే ఊహించేశారు సూపర్ స్టార్. పాన్ ఇండియా సినిమాలు చేసే ఛాన్స్ వచ్చినా రాజమౌళి కోసమే ఇన్నాళ్లు వెయిట్ చేశారు మహేష్. ఈ సినిమాతో కొడితే కుంభస్థలమే అన్నట్లుగా ఏకంగా గ్లోబల్ ఇమేజ్ కోసం చూస్తున్నారు మహేష్. ఆ రేంజ్ కావాలని కలకంటున్నప్పుడు పడే కష్టం కూడా అలాగే ఉండాలి కదా. అందుకే జక్కన్న కోసం 3 ఏళ్లు రాసిచ్చేస్తున్నారు సూపర్ స్టార్. కాకపోతే ఆలోపు కొన్ని పనులు పూర్తి చేయాలని చూస్తున్నారు. అన్నీ కుదిరితే 2025 ఫస్ట్ హాఫ్లో మహేష్ రాజమౌళి సినిమా సెట్స్ పైకి రాబోతోంది. ఈలోపు సైన్ చేసిన కమర్షియల్స్ పూర్తి చేయనున్నారు మహేష్. దీంతో పాటు ఫ్యాన్స్ మీట్ కూడా ఏర్పాటు చేయాలని చూస్తున్నారు సూపర్ స్టార్. జక్కన్న సినిమాకి ముందే ఫ్యామిలీ టైంని బాగా ఎంజాయ్ చేస్తున్నారు మహేష్. హాలిడేస్కి వెళ్తున్నారు. ఒక్కసారి రాజమౌళి సినిమా షూటింగ్ మొదలైతే బయటకొచ్చే ఛాన్స్ ఉండదు. పైగా 3 ఏళ్ల తర్వాత కానీ తన నుంచి సినిమా రాదు. అందుకే ఫ్యాన్స్ ను కలిసి సలహాలు సూచనలు తీసుకోబోతున్నారు మహేష్. ఇండియన్ సినిమాలో హైయెస్ట్ బడ్జెట్తో SSMB 29 రాబోతోంది. మొత్తానికి జక్కన్న జైల్లోకి వెళ్లే ముందు బ్యాలెన్స్ పనులన్నీ పూర్తి చేస్తున్నారు మహేష్ బాబు.